హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. కోడిగుడ్లతో ఎప్పుడూ ఆమ్లెట్ కర్రీయే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేద్దామని కోడిగుడ్లతో ఎగ్ బైట్స్ అయితే తయారు చేశానండి. గుంత పొంగనాల్లాగా వేసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఇవి చేయడానికి ముప్పావు కప్పు క్యాబేజీ తురుము, హాఫ్ కప్పు క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక half cup, medium size tomato ఒకటి, కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, వెజిటేబుల్ అయితే ఇవి తీసుకున్నానండి. దీనిలోకి ఇంకా మసాలాలు వచ్చి గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ వేసుకొని అయితే ఈ ఎగ్ బైట్స్ అయితే చేస్తున్నాను. కోడిగుడ్లను అయితే నేను నాలుగు కోడిగుడ్లను అయితే తీసుకున్నానండి. తీసుకొని కోడిగుడ్లను అయితే పగలగొట్టుకొని నేను తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీనిలోకి మసాలాలు అయితే వేసుకుంటున్నానండి. గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొంచెం మిరియాల పొడి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. అన్నీ వేసి విస్కర్తో అయితే మంచిగా ఇలా కలుపుకుంటున్నాను. ఆమ్లెట్ లాగా వేసుకుంటే మనం ఒక ఆనియన్ పచ్చిమిర్చి వేసే వేస్తాం కదండి, ఇలా వెజిటేబుల్స్ వేసి ఈ ఎగ్ బైట్స్ వేయటం వల్ల హెల్త్ పరంగా కూడా మంచిది. కోడిగుడ్లన్నీ ఈ వెజిటేబుల్లో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకొని కోడిగుడ్డు మిశ్రమాన్ని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఈ ఎగ్ బైట్స్ వేసుకోవడానికి నేను గుంత పొంగనాలది పెన్నం అయితే తీసుకున్నానండి. తీసుకొని దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేసి ఈ పెనం అయితే మనకి మంచిగా హీట్ అవ్వాలండి. హీట్ అయినాక వేసుకుంటే ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి ఇవి. పెన్నం అనేది వీట వీటి లేకుండా ఉంటే అంత మంచిగా రావండి. పెనాన్ని ముందు మంచిగా వేడి చేసి వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అయితే వీటిని కాల్చుకోవాలి. మనం వెజిటేబుల్స్ వేసుకున్నాం కాబట్టి ఇవి కాలడానికి కొంచెం టైమే పడుతుందండి. ఇవి వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో సన్నని సెగపై కాల్చుకుంటే ఇవి మంచిగా కాలిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీటిని అయితే మూత పెట్టయితే మగ్గించుకుందాం. ఇవి మంచిగా కాలితే మనం ఒక స్టిక్ తీసుకొని ఇలా తిప్పుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి కనుక కాలకపోతే తిప్పుకునేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రావు. మంట అనేది అన్నిటికీ మంచిగా తగిలేటట్టు వీటిని కాల్చుకోవాలండి. దీని కాంబినేషన్లో టమాటా సాస్ లాంటివి తీసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకైతే నేను టమాటా సాస్ అయితే వేసి పెట్టేశానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఎప్పుడు ఆమ్లెట్ కర్రీలే చేస్తున్నాం మమ్మీ, ఒకసారి ఇలా కోడిగుడ్లతో కొత్తగా ట్రై చేయంటే ఇలా ట్రై చేద్దాం ఎలా వస్తుందని అయితే ట్రై చేశానండి. ఈ ఎగ్ బైట్స్ అనేది చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే మంచిగా ఉన్నాయండి. నాలుగు కోడిగుడ్లు ఈ వెజిటేబుల్స్ వేసి చేస్తే చాలా క్వాంటిటీలో వచ్చినవి ఇవైతే. ఉన్న ఎగ్ మిశ్రమం అంతా కూడా ఇలా ఎగ్ బైట్స్ లాగా వేసేసుకుని ఇవి కాలిన తర్వాత తీసుకుంటే మన ఎగ్ బైట్స్ అనేది రెడీ అవుతాయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.